Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము స్పైసీగా టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు జీడిపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె అంతా చక్కగా ఇలా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే ఈ కర్రీలోకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాం కదా, ఈ నూనెలోని కదుపుకుంటూ వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే కనుక ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గుతాయండి. తర్వాత దీంట్లో జీడిపప్పు వేసుకోవాలండి. ఇక్కడ ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఈ జీడిపప్పును కూడా వేయించుకోవాలండి. చాలామంది అయితే జీడిపప్పు నానబెట్టి వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు, ఉప్పు వేసాం కదా, ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వలన ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కదుపుకుంటూ వేయించుకోవడం వలన పచ్చివాసన అంతా చక్కగా పోతుందండి. మనం తెచ్చుకున్న పచ్చిరొయ్యల్లో ఉప్పు, నిమ్మరసం వేసి 2-3 సార్లు బాగా కలుపుకుంటూ కడుక్కోవాలని. దీనివలన నీచు వాసన రాకుండా ఉంటుంది. వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో మనం పచ్చిరొయ్యలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో వేసిన తర్వాత పచ్చిరొయ్యలు బాగా కలుపుకోవాలండి. పచ్చిరొయ్యలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. దీని పచ్చిరొయ్యలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తే కనుక నీచు వాసన అస్సలు ఉండదండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, నీరంతా ఎలా బయటకు వస్తుందో. నీరంతా బయటకు వచ్చిన తర్వాత నూనె పైకి తేలుతుందండి. ఆ సమయంలో మీరు ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, 2 స్పూన్లు కారం వేసుకోవాలి, ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. మనం వేసిన పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి పచ్చిరొయ్యలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పచ్చిరొయ్యలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పచ్చిరొయ్యలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. దీనివల్ల కూర అసలు నీసు వాసన లేకుండా చక్కగా ఉంటుందండి. నేను పచ్చిరొయ్యలు మగ్గుతున్నప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఒక పావు స్పూన్ మసాలా పొడి వేసుకుంటున్నాను. మీకు గ్రేవీగా కావాలంటే కనుక మసాలాను పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీ గ్రేవీగా ఉంటుంది. ఇక్కడ నేను మసాలా పొడి వేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర పచ్చిరొయ్యల్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. వాటర్ పచ్చిరొయ్యలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత పైన మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి కూరని. కూర ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ కూరని ఒక సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదండి, పచ్చిరొయ్యల కూర నీచు వాసన లేకుండా ఎలా వండుకోవాలో చాలా రుచిగా ఉందండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you.